ఏదైనా నేరానికి సంబంధించిన సమాచారం తెలిస్తే ఎవరైనా పోలీస్ స్టేషన్కి కాకుండా వీఆర్వో వద్దకు వెళ్లి ఆ వివరాలు పంచుకోవటం చూశామా? అక్కడ ఆ వ్యక్తి స్టేట్మెంట్ను వీఆర్వో నమోదు చేసి దానిపై పోలీసులకు సమాచారం ఇవ్వడం విడ్డూరంగా లేదు? పరిపాలనా కేంద్రమైన విజయవాడలో అది పోలీస్ స్టేషన్కు కిలోమీటరున్నర దూరంలో ఉండే వ్యక్తి ఇలా చేశారంటే నమ్మశక్యంగా ఉందా? విజయవాడ పోలీసులు దీనిని నిజం చేసి చూపించారు. గులకరాయి కేసులో నగర పోలీసులు కోర్టుకు సమర్పించిన కేసు డైరీ రెండో భాగంలోని ఇద్దరు సాక్షుల వాంగ్మూలాలను పరిశీలిస్తే అదేంటో ఇట్టే అర్థమవుతోంది.
వాళ్ళం కాదు సార్, మేము అట్టి పని చేసుకున్నాం. మీ అందరికి పెద్దలకి అన్నలకి దండం సార్. మేము అటు చేసేవాళ్ళం కాదు సార్. మేము తీసేయలేం సార్, మాకు ఏం చేయలేం సార్. మీకు అందరికి మైనా తీరని పిల్లలు సార్. జరిగినాక 3 రోజులు తీసుకెళ్ళి టిరికెత్తారా సార్? 200 కూడా ఎక్కువకుండా పిల్లలు నేరం చేసింది అంటారా సార్? మీ అందరికి దండం సార్.
ఈ నెల 13న రాత్రి మేమంతా సిద్ధం కార్యక్రమంలో సీఎం జగన్కు రాయి తగిలి స్వల్ప గాయమైన సమయంలో విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో అంతా చీకటిగా ఉంది. రాయి విసిరిన సమయంలో ప్రత్యక్ష సాక్షులెవ్వరూ లేకపోవడంతో కేసు తేలిపోకుండా ఉండేందుకు పోలీసులు నానా తిప్పలు పడినట్లు కనిపిస్తోంది. 16వ తేదీన సింగ్నగర్ వడ్డెర కాలనీకి చెందిన 5గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో మేజరైన సతీష్ను A1గా చూపించారు. మిగిలిన వారు మైనర్లు. ఇందులో ఇద్దరిని సాక్షులుగా చేర్చారు. జగన్పై రాయితో దాడి చేస్తే పెద్ద మొత్తంలో డబ్బులిస్తానని సతీష్కు తెదేపా నాయకుడు దుర్గారావు ఆశ చూపించారని వారు స్టేట్మెంట్లో చెప్పినట్లు పేర్కొన్నారు. సతీష్ రాయి విసిరాడని 9వ సాక్షిగా ఉన్న బాలుడు తన తండ్రి ఎల్లయ్యకు చెప్పాడట. ఇది విని భయపడిన ఎల్లయ్య వెంటనే కుమారుణ్ణి నార్త్ తహసీల్దార్ కార్యాలయానికి తీసుకెళ్లాడని, జగన్పై సతీష్ రాయి విసిరాడని చెప్పగానే అక్కడున్న వీఆర్ఓ తండ్రి కుమారుల స్టేట్మెంట్లను రికార్డ్ చేసి వాటిని పోలీసులకు పంపినట్లు కోర్టుకు సమర్పించిన స్టేట్మెంట్లలో ఉంది. దీంతో పోలీసులు తమకు అనుకూలంగా స్టేట్మెంట్లు రాయించుకున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
మా పిల్లలు లేదు, మేము ఉండలేమయ్యా, పప్పులు కూడా మా బిడ్డలేదు, నేను ఉండలేమయ్యా. మీకు అందరికి దండాలు పెడుతున్నామయ్యా. మాకెందుకయ్యా ఈ పట్టుకోత పెట్టారు,
గులకరాయి కేసులో పోలీసులు 12 మందిని సాక్షులుగా చేర్చారు. ఇందులో MLA Vellampalli Srinivas, Devineni Avinash, MLC Ruhulla, deputy mayor Sailaja Reddy, Vaikapa నేత పోతిన మహేష్, జగన్ వ్యక్తిగత సహాయకుడు మనోహర్ నాయుణ్ణి చూపించారు. 7, 8 సాక్షులుగా నందిగామ ఏసీపీ రవికాంత్, నందిగామ సీఐ హనీష్ పేర్లను చేర్చారు. ఇద్దరు బాలురు, వీఆర్ఓ స్వర్ణలత, ఓ బాలుడి తండ్రి దుర్గారావును సాక్షుల జాబితాలో పెట్టారు.
మమ్మల్ని పెట్టారు. ఏం చేయాలి కూడా మాకు తెలవట్లేదయ్యా. మేము మాకు కానీ ఏమంటే మీ కోసం మేము చెప్పండి అయ్యా. మీకు దయచేసి మీకు దండం పెడతామయ్యా. నా బిడ్డలు ఏ గూడలో వచ్చి నా బిడ్డను అడగండి, ఎవరికన్నా నా బిడ్డ నాకు కావాలయ్యా. నా బిడ్డ వాళ్ళందరికీ ధన్యవాదాలయ్యా. దండాలు పెట్ట. నేను బతకలే, నా కొడుకు పోయిన కాడి నుంచి మా కుటుంబం అన్నం తింటలేదయ్యా.
వడ్డెర కాలనీకి చెందిన వారి ఆచూకీ కోసం కోర్టు అనుమతితో అడ్వకేట్ కమిషనర్ శ్రీకాంత్ గురువారం రాత్రి సింగ్నగర్ స్టేషన్, పశ్చిమ ఏసీపీ కార్యాలయం, సిపి కార్యాలయాల్లో తనిఖీలు చేశారు. ఈ మూడు చోట్ల ఎవ్వరూ లేరని ఆయన న్యాయాధికారి రమణారెడ్డికి నివేదిక సమర్పించారు. రిమాండ్ పడిన A1 Satish ను నెల్లూరు కేంద్ర కారాగారానికి పంపించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఎస్కార్టు లేకపోవడంతో గురువారం రాత్రి నుంచి నిందితుణ్ణి విజయవాడ కారాగారంలోనే ఉంచారు.
నువ్వు దయచేసి నీకయ్యా, నీకు పుణ్యముంటే బతకలేమయ్యో, నా పిల్లలు లేక నాయనా.
ఈ నెల 16న సాయంత్రం 5 గంటలకు సింగ్నగర్ నుంచి వడ్డెర కాలనీకి చెందిన దుర్గారావును పోలీసులు తీసుకెళ్లారు. 3 రోజులవుతున్నా పోలీసులు ఆయన అరెస్టు చూపలేదు. కుటుంబ సభ్యులకు సమాచారమూ ఇవ్వలేదు. ఆయన్ను విచారించి ఇంకా ఎవరినైనా ఈ కేసులో ఇరికించే అవకాశం ఉందని, అందుకే పోలీసులు జాప్యం చేస్తున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది.